నిన్న కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు మాట్లాడుతూ తన స్థాయిని మించి తన స్థాయిని మించి ఒక మాజీ ఎమ్మెల్యే గారిని మరియు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని విమర్శించడం తగదు. ఎందుకంటే ఇవాళ పదేళ్ళు అధికారంలో ఉద్యమాల్లో పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమాలు చేసి పదేళ్ళు తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుని ఉన్న సునీతా మహేందర్ రెడ్డి గారిని మతి భ్రమించి అని ఎంత అహంకారపు మాటలు మాట్లాడడం తగదు, ఖబర్దారని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ కాళేశ్వరంలో భాగమే ఇవాళ మీ మీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు, కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే కాదు, ఇవాళ మేడిగడ్డను ఒక్కదే కాళేశ్వరంగా చిత్రీకరణ చేసే పనిలో మీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. చాలా దుష్ప్రచారం, ఇప్పటికైనా మీరు మానుకోవాలి. ఎందుకంటే ఇవాళ ఎల్లంపల్లి, సుందిల్ల, మిడ్ మానేర్ మేము కట్టినామని అంటున్న మీరు అరవై ఏళ్ల రాజకీయంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అరవై ఏళ్ళు పరిపాలించినది మీరే. ఎందుకు ఇవాళ చుక్క నీరుని ఆలేరు ప్రాంతానికి కావచ్చు, భువనగిరి నియోజక ప్రాంతాన్ని మీరు మీరు కట్టిన హయాంలో ఎందుకు తీసుకురాలేకపోయారు అనే విషయాన్ని మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇవాళ నిండు నిండు ఎండలో నూట ఇరవై చెరువులను నింపిన నీళ్ళ అని తనంతల తాను డప్పు కొట్టుకుంటున్న ఎమ్మెల్యే గారు ఇవాళ ఏ మల్లన్న సాగర్ నుంచి గోదావరి జలాలను తీసుకొచ్చి నింపలేదా, అది మీకు తెలియదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ ధర్మారం పక్కనకి వెళ్ళి మాదాపూర్ నుంచి భువనగిరి నియోజకవర్గానికి వెళ్తున్న నీళ్లు ఇవాళ కొండపోచమ్మ నుంచి వెళ్తున్నది కాదా అని మీకు తెలియదా అని అడుగుతా ఉన్నాం. ఇవన్నీ కాళేశ్వరంలో ఒక భాగం అనేది విషయాన్ని మీరు మర్చిపోయారా? జనాలను మభ్యపెట్టే విధంగా మీరు మాట్లాడుతున్నారా అనేది ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇంకా వందేళ్ళు అధికారంలో మేమే ఉంటామనే అహంకారపు మాటలు మీరు తగ్గించుకోవాలి. ఎందుకంటే వచ్చే అధికారంలో జనాలు మిమ్మల్ని ఉరికిచ్చి కొడతారనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే బీర్ల ఐలయ్య గారు ఇప్పటికైనా మీ కార్యకర్తలను అదుపులో పెట్టుకోకపోతే ఖబర్దారని మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ అధికార మదంతో ఏది పడితే అది ఇవాళ మా ఎమ్మెల్యే గారిని, మాజీ ఎమ్మెల్యే గారిని ఏది పడితే అది దూషిస్తే ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేస్తూ ఇవాళ గంధమల్ల ప్రాజెక్టు విషయంలో అరెస్టు చేయలేదని ఇంకా చెప్పడం సిగ్గుచేటు. అక్కడ దిష్టిబొమ్మ దహనం చేసిన రైతులు తనకు నష్టపరిహారం ప్రకటించకుండానే ఎందుకు ఇవాళ ఈడ శంకుస్థాపన చేస్తున్నారని ఆవేదనలో వాళ్ళు దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఇవాళ నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే అదే గంధమల్లలో వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ఆ రైతులతోని మాట్లాడి వాళ్ళ రైతులను నష్టపరిహారం ప్రకటించాల్సిన అవసరం ఉండే. ఎందుకు ఇవాళ దొంగచాటుగా పక్కన వెళ్ళి శిలాఫలకాలను వేసి మీరు వెళ్ళిపోవడం జరిగిందని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తరఫున మేమందరం గంధమల్ల ప్రజలకు మద్దతుగా ఉంటామని తెలియజేస్తూ ఇప్పటికైనా మీరు మీ కార్యకర్తలను అదుపులో పెట్టుకోవాల్సిందిగా తెలియజేస్తూ హెచ్చరిస్తా ఉన్నాం. జై తెలంగాణ.